Welcome to MV NEWS. ఘనంగా అల్లూరి జయంతి ఉత్సవాలు, మన్యవీరుడు అల్లూరికి ఘన నివాళులు అర్పించారు. స్వాతంత్ర ఉద్యమంలో అల్లూరి సీతారామరాజు చేపట్టిన రంప తిరుగుబాటు ఒక ప్రత్యేకమని రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో ఒక ప్రత్యేక అధ్యాయం పొందిన వ్యక్తి అల్లూరి సీతారామరాజని రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు 127వ జయంతి పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి, జిల్లా కలెక్టర్ రవి పటాన్ శెట్టి, జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కేవి మురళీకృష్ణ, జిల్లా జాయింట్ కలెక్టర్ జాహ్నవి కలిసి నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట వద్ద అల్లూరి సీతారామరాజు పార్కులో ఏర్పాటు చేసిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు ఉత్సవాల్లో, జయంతి ఉత్సవాల్లో పాల్గొని అల్లూరి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో ఒక మహోజ్వల శక్తి సాయుధ పోరాటం ద్వారా స్వాతంత్రం వస్తుందని నమ్మి దాని కొరకే ప్రాణాలు అర్పించిన అల్లూరి సీతారామరాజు అని అన్నారు. నిరక్షరాస్యులు, నిరుపేదలు, అమాయకులు అయిన అనుచరులతో అమితమైన వనరులతో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన ధీరుడని కొనియాడారు. తెల్లదొర దోపిడీ ఎదుర్కోవడానికి గిరిజనులు అండగా నిలిచి మన్యం ప్రజలను చైతన్యం చేసి రంప తిరుగుబాటు ద్వారా బ్రిటిష్ సైన్యాన్ని గుండెల్లో రైలు పరిగెత్తించిన ధీరుడని అన్నారు. అటువంటి మహనీయ చరిత్ర భావితరాలకి ఆదర్శం కావాలన్నారు. స్పీకర్ అయ్యన్న ముందుగా అల్లూరి జయంతి ఉత్సవాలను జ్యోతి ప్రజ్వలన చేసి అల్లూరి సీతారామరాజు ఫోటో ప్రదర్శనను ప్రారంభించారు. అనంతరం చిన్నారులతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్పీకర్ అల్లూరి సీతారామరాజు తల్లిదండ్రుల విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించి మొక్కలు నాటారు. క్షత్రియ సంఘం ఏర్పాటు చేసిన అల్లూరి సీతారామరాజు విగ్రహానికి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ పూలాలంకరణ చేశారు. చివరిగా బదిలీపై వెళ్తున్న జిల్లా కలెక్టర్ రవి పట్టాన్ శెట్టి సాలువతో స్పీకర్ సత్కరించారు. అదేవిధంగా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కేవి మురళీకృష్ణ, జిల్లా జాయింట్ కలెక్టర్ జాహ్నవిలను సత్కరించారు. అనంతరం జిల్లా అధికారులు, జిల్లా యంత్రాంగం తరపున శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, సిబ్బంది, విద్యార్థులు, క్షత్రియ సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడడానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV NEWS.
Hyderabad నుంచి కూడా అందరూ వచ్చారు, రాజులు అందరూ వచ్చారు. తెలంగాణ నుంచి కూడా ఆ విగ్రహం మొత్తం.
ఎవరు రాకండి అలాగే.
జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ విప్లవ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ మన్యుడు అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ జోహార్.
నాకు బ్యాగ్ జరగాలన్నా కొంచెం అర్థం చేసుకోండి.
సార్ కొంచెం దించ.
Sir sir sir.
పోరాటం ఎవరి కోసం? ఎవరి కోసం నేను పోరాటం చేస్తున్నాను? ఎవరు స్వేచ్ఛగా బ్రతకాలని నేను ఈ విప్లవం నడుపుతున్నాను? వాళ్ళని నానాటికి మరింత చిత్రహింసకు గురి చేస్తున్నారు కదా. అయ్యో, ఏమిటి ఈ పోరాటం ఎవరి కోసం?
సార్ ఎలా చూడండి సార్ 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 సార్.
ఇది ఓన్లీ ఇన్స్టిట్యూషన్ కోసం పెట్టాం.
ఇది కొంచెం ఇది ఓపెన్ చేస్తాం కదా. ఒకటో రెండోనండి జరుపుతున్నారు. ఇది 2014లో తెలుగుదేశం ప్రభుత్వం ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా మనకి సీతారామరాజు జయంతిని అధికారికంగా ప్రకటించారు. తర్వాత ఆయన దిగిపోయిన తర్వాత 2019 నుంచి ఇప్పటి వరకు కూడా ఎంత ఆనందంగా ఎంత వైభవంగా ఎప్పుడు జరగలేదు. గత సంవత్సరం కూడా జరగలేదు, ఈ సంవత్సరమే జరిగింది. అది కూడా మనకి మన అయ్యన్న పాత్రుడు గారికి రాష్ట్ర స్థాయిలో కాదు, దేశ స్థాయిలోనే గౌరవమైన ఒక పదవి, మనకి స్పీకర్ పదవి అది రావడం, ఆయన ఇక్కడికి రావడం మనం కూడా చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాం మనం కూడా.
శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు రాష్ట్ర ప్రభుత్వం శ్రీ అల్లూరి సీతారామరాజు గారి జయంతి వేడుకలను రాష్ట్ర పండుగగా ఇక్కడ నిర్వహించడం ఎంతో ముదావహం.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్ ఋతిభిః సీదసాదనం. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువమితి ధ్రువం. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామవిప్రియవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే.
వారినటువంటి అల్లూరి సీతారామరాజు గారి చిత్రపటం అది. ఆ చిత్రపటానికి పుష్పాలతో వారి అంజలి ఘటిస్తున్నారు.
బుద్ధమ్మ బలశక్తి మలమ్మ బదిపత్తి తిమ్మరుసు యుక్తి కృష్ణరాయల కీర్తి మా చెవులారింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి.
దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
ఆజాద్ హింద్ ఫౌజు దళపతి.
సార్ ఈ సందర్భంగా మన కృష్ణదేవిపేటలో ఈ కార్యక్రమం చాలా సంవత్సరాల నుంచి మనం చేసుకుంటున్నాం. అతను గుర్తుగా ఇంతకుముందు మనం చేసుకునే వాళ్ళని చంద్రబాబు గారు వచ్చిన తర్వాత గతంలో ఇది ప్రభుత్వ పండగగా మార్చాలని చెప్పి ప్రభుత్వ పండగగా మార్చాం. ఎందుకంటారు, గతంలోనే ప్రభుత్వమే చెయ్యాలి ఈ పండగ. అల్లూరి సీతారామరాజు గారు ఒక శక్తి, ఒక వ్యక్తి కాదు. బ్రిటిష్ సైన్యం మీద, ఆ రోజు బ్రిటిష్ సైన్యం అంటే చాలా పెద్ద ఫోర్స్. అటువంటి సైన్యాన్ని ఒక్కరూ ఎదిరించడం కాకుండా మన్యం ప్రజల తాలూకు సహకారాన్ని తీసుకొని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. అటువంటి వ్యక్తి గురించి వింటున్నప్పుడు మనందరికీ కూడా రోమాలు లెక్కపొడిస్తే, అరే ఒక వ్యక్తి ఇంత పోరాటం చేశాడా, బ్రిటిష్ సైన్యంతో పోరాడా, అంత పెద్ద సైన్యాన్ని గడగడలాడించాడని చెప్పి మనందరూ అందరి మనసుల్లో ఉంటుంది. అటువంటి వ్యక్తికి మనం బ్రతుకున్నంతకాలం కూడా నివాళులు అర్పించవలసిన అవసరం ఉందని చెప్పి మా అందరి భావన. అతను పుట్టింది 4వ అంటే 4th July 4 పుట్టారు 97లో. చనిపోయింది 7వ తారీఖు మే 1924లో. అంటే చనిపోయి 100 సంవత్సరాలు అయిపోయిందండి. 100 years అయింది అతను చనిపోయి. అటువంటి మహానుభావాన్ని మనకు మన ముందు తరం చూశారు అదృష్టవంతులు. మనకంటే పెద్దల ముందు అతనితో కలిసి నడిచారు ఉద్యమంలో. మనం చూడలేదు, నేను కూడా చూడలేదు. నాకు 67 సంవత్సరాలు, చనిపోయి 100 సంవత్సరాలు అయింది అతను, నేను కూడా చూడలేదు. అయినప్పుడు కూడా అతను ఉద్యమం ద్వారా పుస్తకాలు చదువుతూ ఉంటే ఎంతో ఇంట్రెస్టింగ్ ఉంటుంది. పూర్వం ఎవరికి తెలిసింది కాదు. మహా వ్యక్తి, మహానుభావులు ఎప్పుడు కూడా కృష్ణగా సినిమా అన్నప్పుడు కృష్ణగా సినిమా తీశారు, మీ అందరికీ తెలుసు. ఇక్కడే షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది. ఇక్కడే ఒక పాట కూడా తీశారు. కృష్ణ గారి సినిమా తీసిన తర్వాత అల్లూరి సీతారామరాజు గురించి సామాన్య వ్యక్తికి కూడా తెలిసిపోయింది. అతను పోరాటం చేయలేం కానీ అతను పెళ్లి లేదు, పాప పెళ్లి చేసుకోకుండా పోరాటం చేశాడు.
పెళ్లి జరగాలి అతనికి. జరిగే మూమెంట్లో కూడా పోరాటం కోసం పెళ్లి కూడా చేసుకోవడం మానేశాడు, కుటుంబాన్ని వదిలేశాడు. తల్లి వస్తుంది ఒక పక్క, సినిమాలు చూసాను, నాకు హిస్టరీ చూశాను, సినిమా చూశాను. తల్లి వచ్చి బాబు రారా, ఇంటికి రారా బాబు, పెళ్లి చేసుకోరా, నీకోసం అమ్మాయి రెడీగా ఉందిరా బాబు అని చెప్తే, నాకు పెళ్లి కంటే ముఖ్యం దేశం తాలూకు స్వాతంత్రం చెప్పినట్టు మహావ్యక్తి ఎంతమంది చెప్తారండి ఈ రోజుల్లో. అంచేత అటువంటి వ్యక్తికి మనం అందరూ కూడా నివాళులు అర్పించవలసిన అవసరం ఉంది. వీలంత వరకు అతను అడుగుజాడల్లో నడలేం, అది మనం అనుకుంటాం, కానీ అంత మహానుభావులు కొంతమందికి అలవాటు ఉంటుంది. అది నడవలేకపోయినా ఆచరించకపోయినా అప్పుడప్పుడు అతను స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం. వీళ్ళు కూడా అల్లూరి సీతారామరాజు గారు కూడా క్షత్రియులు కాబట్టి వీళ్ళందరూ కూడా సంఘంగా ఏర్పాటు చేశారు. ఇక్కడే కాదు, స్టేట్ లెవెల్ కదా, ఇండియా లెవెల్లో కూడా క్షత్రియ సంఘం ఉంది. ఒకసారి వీళ్ళందరూ కలిసి మేము అందరూ కూర్చొని మాట్లాడుకున్నప్పుడు అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం పెట్టాలనుకుంటున్నామంటే ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టాలని ఆలోచిస్తున్నప్పుడు నర్సీపట్నంలో పెట్టాలని ముందు అనుకున్నారు. అప్పటికే నర్సీపట్నం డిగ్రీ కాలేజీలో అల్లూరి సీతారామరాజు విగ్రహం పెట్టించాను నేను. అలాగే నర్సీపట్నంలో విగ్రహం ఉంది కాబట్టి ఎక్కడ పెట్టాలంటే అప్పటికి పెట్టాలని చెప్పి వాళ్ళు తీర్మానం చేశారు. వాళ్ళందరూ కలిసి డబ్బులు వేసుకొని, సంఘం తరపు డబ్బులు వేసుకొని ఇప్పుడు ఒక పెద్ద విగ్రహం పెట్టింది కదా, ఆ విగ్రహం పెట్టింది క్షత్రియ సంఘం వాళ్ళు ఇచ్చింది. అలాగే అందరూ కూడా మళ్ళీ చనిపోయిన మరణించిన రోజులు వస్తాం కదా కూలీలకి, ఎక్కడి నుంచో దూరం నుంచి నర్సీపట్నం నుంచో ఎక్కడి నుంచి రాలేరు. మరి లోకల్గా అల్లూరి సీతారామరాజు సంఘం అనే సంఘం ఉంది కదా, మీరు కృష్ణదేవిపేట ఊళ్ళో గోళీలాట్లో పేకాటానికి బదులు రోజు సాయంత్రం వచ్చి గంట కూర్చోవచ్చు కదా ఇక్కడ. ఏమా అక్కడ ఏదో రోడ్డు పక్కన కూర్చుని బదులు ప్రతిరోజు సాయంత్రం వచ్చి ఒక గంట అరగంట కూర్చుంటే ఈ పార్కుని డిస్టర్బ్ చేయరు. లేదా రాత్రులు వచ్చి ఎంతమంది మందు కొడుతున్నారు? అల్లూరి సీతారామరాజు పార్కులో మందు కొట్టడమా? ఇంకా అంతకంటే పాపం ఏముందా? అల్లూరి సీతారామరాజు పార్కులో గంజాయి తాగడమా? ఇంకా అంతకన్నా మహాపాపం ఏముందా? ఇవన్నీ చేసేసి మళ్ళీ అల్లూరి సీతారామరాజు కోసం, రాజుగారి కోసం ఉపన్యాసాలు ఇస్తాం మనం. పద్ధతి కాదు. ఊళ్ళో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు ఈవేళ, వాళ్ళు కూడా ఒక సంఘం ఉంది. అప్పుడప్పుడు వచ్చి చూసి ఈ మొక్కలు ఎలాగ ఉన్నాయి, ఇప్పుడు చూసి ఆ రోజు ఇక్కడ ఈ ఎట్స్ మనం వేసాం, రౌండ్గా ఉన్నాయి ఎట్స్, ఇటుపక్క ఉన్నాయి, మొత్తం ట్రాపులు వేసిపోయి.
చాలా మంది ఇష్టం వస్తుంది. మరి అల్లూరి సీతారామరాజు గురించి ఎప్పుడు ప్రచారం జరిగిందో ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి భీమవరంలో స్టాచ్యూ ఓపెన్ చేశారు. అప్పటి నుంచి అందరూ చాలా మంది వస్తున్నారు. కానీ కూర్చోడానికి బలం లేదు, కూర్చోవడం షెల్టర్ లేదు, టీ కావాలంటే టీ తాగడం లేదు. ఎందుకు వస్తారండి ఎంత దూరం? అవన్నీ కొంచెం పెద్ద ఖర్చు ఏం కాదు, పెద్ద కోట్లు కోట్లు అయిపోతాం. నేను మా అనకాపల్లి ఎంపీ గారు రమేష్ గారితో మాట్లాడాను. 50 లక్షలు ఇస్తున్నారు మాకు దీనికి. ఆ 50 లక్షలు ఎక్కడ ఖర్చు పెట్టాలని ముందు ప్లాన్ చేయండి, డిజైన్ చేయండి. షెల్టర్ ఎంత పెట్టాలి, ఇక్కడ టాయిలెట్స్ ఉన్నాయి సార్. ఇక్కడికి వచ్చిన విజిటర్స్ టాయిలెట్కి ఎక్కడికి వెళ్తారండి? రోడ్డు మీద పోవాలా? కట్టించాం, టాయిలెట్స్ కట్టించాం, మెయింటెనెన్స్ లేదు, దీనికి ఆదాయం లేదు. మొన్నటి వరకు ఇక్కడ పనిచేసిన జీతాలు లేవు. కొన్నాళ్ళు నేను ఇచ్చాను, కొన్నాళ్ళు జిల్లా పరిషత్ ఇప్పించాను. తర్వాత నా ఫ్రెండ్స్ చేత డబ్బులు వసూలు చేసి 6 లక్షల రూపాయలు బ్యాంకులో వేసాను. ఇక్కడ ఈ ఊరు బ్యాంకులో ఉన్న డబ్బు ఉంది, దాంట్లో కొంత డబ్బు జీతాలు ఇచ్చాను నేను. ఇంకా కొంత ఎంత ఉంది? నేను 4 లక్షల, ఇంకా ఇప్పుడు కూడా డబ్బు ఉంది, 4,32,000 బ్యాంక్ కృష్ణదేవిపేట బ్యాంకులో ఉంది డబ్బు. అందరూ కూడా కృష్ణదేవిపేట వస్తారు, ఎలాగ రామసింగ్ వస్తారు, ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడ వస్తారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు పక్కనే కృష్ణదేవిపేట ఉందయా అల్లూరి సీతారామరాజు సమాధి అని చూడటానికి వస్తారు. ఆ టూరిస్టులు అంతా ఇక్కడికి వస్తే టూరిజంగా ప్లేస్ డెవలప్ అవుతుంది కదా, ఇది వ్యాపారం బాగుంటుంది కదా, వచ్చిన వాళ్ళు ఫోన్ చేస్తారు కదా, వచ్చిన వాళ్ళు టీ తాగుతారు కదా, వ్యాపారం ఇంప్రూవ్ అవుతుంది కదా. ఎప్పుడైతే ఇది టూరిజంగా డెవలప్ అయిందో మీ తాలూకు స్థలాల రేట్లు పెరుగుతాయి కదా, మీ భూముల తాలూకు రేట్లు పెరుగుతాయి కదా. ఇవన్నీ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. అల్లూరి సీతారామరాజు అభిమానులు మనందరే. మనందరం నెలకు ఒక రూపాయి ఇచ్చినా ప్రభుత్వం ఏం చేయవలసిన మనం చేసుకోవచ్చు, కానీ చెయ్యం. అంటే ఇవన్నీ కూడా సార్ అఫీషియల్స్ తీసుకొని ఈ 5 సంవత్సరాలు ప్రభుత్వం ద్వారా రావాల్సిన ఇవన్నీ చేయిస్తాను. మరి 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ దీన్ని కంటిన్యూ అవ్వాలా? దాన్ని ఏమంటారంటే దీని ఆదాయం దీనికే సరిపోయేలా పెంచుకోవాలా. ఎవరి అవసరం లేదు, దీనికి వచ్చిన ఆదాయాన్ని దీనికే సరిపోయేలా మనం చేసుకోగలిగితే ఎవరి మీద ఆధారపడవసరం లేదు మనం. మంచి క్వశ్చన్ చేసే మీకు ఆ పుస్తకాలు ఇస్తే కుర్రాళ్ళు కొంతమంది కూర్చుంటారు సార్, కూర్చొని చదువుకుంటున్నారు. ఆ యొక్క పుస్తకాలు ఇచ్చారనుకోండి, దాంట్లో ఎవరో కలిసి ఎంఆర్ఓ, ఎండిఓ, లేదా ఆర్డీఓ అవ్వచ్చు, కలెక్టర్ అవ్వచ్చు, ఏముంది? ఆ అవకాశం మీకు కల్పించమని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ పెట్టారు. ఎవరో రాజమండ్రిలో పెయింట్ వేసారు అల్లూరి సీతారామరాజు ఫోటోలు చూడండి, చాలా బాగున్నాయి. లోపల చుట్టూ పెట్టారు.
నాకు చిన్న సాలువ కూడా కప్పారు. చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ఇదే వీరభద్రయ్య గారు అయ్యన్న పాత్రుడు పనికిమాలిన కొడుకు అని తిట్టింది ఒకసారి. ఇదే వీరభద్రరావు, అయ్యన్న పాత్రుడు పనికిమాలిన కొడుకు, ఇదే నాయకుడు అన్నాను నన్ను. పోన్లే, నేను బాధపడినాను అంటే ఏం బాధపడినా, పెద్దల ఆశీర్వాదం. కానీ ఇప్పుడు కానీ అల్లూరి సీతారామరాజు పార్క్ మీద మీకు మంచి దృష్టి పడిందండి, చాలా సంతోషం. నేను వేరేలా భావించను, కానీ నేను మీకు సహకరిస్తాను. అందరూ కలిసి చేద్దాం. ఓకే. ఈవేళ వచ్చి సెల్యూట్ కొడుతున్నారు, అది దేవుడు రాసిన స్క్రిప్ట్ అంటాను నేను. రోజులు మారుతూ ఉంటాయి ఎలాగా, అంటే మనం బాధపడవసరం లేదు. సరే, ఎన్ని వదిలేయండి, వదిలేయండి, ఏదో జరిగింది జరిగింది. నా లక్ష్యం ఏంటంటే నాకు పదవి వచ్చింది చంద్రబాబు గారి దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల. దీన్ని ఎక్కడా వేస్ట్ చేయకుండా, టైం పాడు చేయకుండా, రాత్రి బాగులు కష్టపడి నాకు చేతనంత వరకు ఈ ప్రాంతాన్ని బాగు చేయడం కోసం ప్రయత్నం చేస్తాను. దాంట్లో అనుమానం లేదు. ఈ 5 సంవత్సరాలు నా ప్రాంతాభివృద్ధి కోసం కష్టపడతాను. మీరు కూడా నాకు సహకరించండి.
అనకాపల్లి జిల్లా collector and magistrate Shri Ravi Pattansetti గారు ఐఏఎస్ వారిని సత్కరిస్తున్నారు శాసన సభాపతి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తదుపరి మురళీకృష్ణ గారు IPS, joint collector Shrimati M Jahnavi IAS గారు, అనకాపల్లి జిల్లా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరుతున్నాను. చిరంజీవి ధీరజ్.